Ready to move in premium triplex villas at Bachupally APR Projects.
ఇది దొంగల సీజన్. వేసవికాలం వచ్చిందంటే చాలు సూర్యుడు ఎంత విజృంభిస్తాడో దొంగలు కూడా అంతే విజృంభిస్తారు. ముఖ్యంగా పల్లెల్లో పంజా విసురుతారు. చల్లగాలి కోసం ఆరు బయట డాబలపై నిద్రిస్తే దొంగలు మెల్లగా ఇంట్లో దూరి దోచేస్తారు. ఎండతో పొద్దంతా పనిచేసి అలసి పడుకుంటే వారు పొద్దుపోయాక వచ్చి పని కానిచ్చేస్తారు. ప్రస్తుతం యాద్రాద్రి జిల్లాలో దొంగలు పడ్డారు. భారీగా దోచేస్తున్నారు. టార్గెట్ పెట్టుకుని ఫినిష్ చేస్తున్నారు. దీంతో పోలీసు యంత్రాంగం అప్రమత్తమైంది. ఇంట్లో దూరి చోరీ చేయడం లేదా ఆరు బయట నిద్రించే వారి మెడలో బంగారాన్ని తెంపి పరుగులు తీయడం, వీరికి తోడు చైన్ స్నాచర్లు సైతం హడలెత్తిస్తుండడంతో జిల్లా ప్రజలకు కంటి మీద కునుకు లేకుండా పోయింది. కష్టపడి సంపాదించిన సొమ్ము దొంగలు ఎక్కడ కొట్టేస్తారో అని భయపడుతున్నారు. దొంగల భయంతో ఒంటిపై సొమ్ములు పెట్టుకుని ఆరు బయట ఎవరు నిద్రపోవద్దు, ఇంట్లోనే నిద్రపోవాలి అని గ్రామాల్లో దండోరాలు కూడా వేస్తున్నారు.
దొంగలు వస్తుర్రు రాజపురంలో, జాగ్రత్త ఉండాలి యువకులు, యూత్ సభ్యులందరూ.
ఊర్లో పైన దొంగలు పడుతున్నారు, జాగ్రత్తగా వండుకోవాలి, ఆరు బయట వండుకోవద్దు. పుస్తల తాడు కానీ కాళ్ళ కడలు కానీ ఏమున్నా లోపల దాపెట్టుకొని పండుకోవాలి, తాళం వేసుకొని.
4 రోజుల కిందట మోటకొండూర్ మండలం కాటేపల్లిలో అర్ధరాత్రి దొంగల హల్చల్ చేశారు. దాబాపై పడుకున్న గడ్డం నిర్మల మెడలో ఉన్న 3 తులాల బంగారు గొలుసు అపహరించుకుపోయారు. అలాగే అదే రోజు మోత్కూరు మున్సిపాలిటీలో కూడా రెచ్చిపోయారు. ఇందిరానగర్లో ఇంటి ముందు ఆరు బయట నిద్రిస్తున్న మహిళ మెడలో బంగారం పుస్తెల తాడు లాక్కెళ్లారు.
పారినట్టు అనిపించింది. అయ్యో అమ్మ ఏమొచ్చింది ఏమొచ్చింది ఏమొచ్చి పారుతుందని ఇంట్లో అనుమానం. మా ఆయన ఈడ వండుకుండు, ఏమైంది ఏమైంది అంటే ఏమో పారుతుంది, ఏమైంది ఏమొచ్చింది ఏమొచ్చింది అనగానే వచ్చిండు. ఇటు ఇటు చూసిండు, అయ్యో ఏం పారతలేదు, పుస్తల తాడు చేసుకొని పోతుండే, ఎవడు ఉరుకుతుండే ఎవడు ఉరుకుతుండే అని కట్టె పట్టుకొని వెనక మరి ఉరుకుతారు. ఆడు ఉరికిండు, ఆడు దొరకలే.
భువనగిరి మండలం వీరవెల్లిలో కూడా ఇదే తరహా దొంగతనం జరిగింది. ఆరు బయట నిద్రిస్తున్న అర్ధరాత్రి సమయంలో శ్రీలత అనే మహిళ మెడలో నుంచి 5 తులాల పుస్తెల తాడును ఎత్తుకెళ్లారు దొంగలు. ఇవే కాకుండా బైక్ పై మహిళల మెడలో బంగారాన్ని దోచిస్తున్నారు. మార్చి నెల 9వ తేదీ నుంచి ఇప్పటి వరకు 6 చైన్ స్నాచింగ్ కేసులు నమోదయ్యాయి. వరుసగా చైన్ స్నాచింగ్ దొంగతనాలు జరుగుతున్న నేపథ్యంలో పోలీస్ శాఖ అప్రమత్తమైంది. ఒకవైపు దొంగలను గాలిస్తూనే మరోవైపు మరిన్ని దొంగతనాలు జరగకుండా కట్టుదిట్టమైన చర్యలు చేపడుతున్నారు. రాత్రి వేళల్లో బంగారు ఆభరణాలు ధరించి ఆరు బయట నిద్రించొద్దని ప్రజలకు సూచిస్తున్నారు. అలాగే రాత్రి వేళలో ఇంటి తలుపులు గడియాలు పెట్టుకోవాలని చెబుతున్నారు. గ్రామాల్లో ఎవరైనా అనుమానిత వ్యక్తులు కనిపించినా, గ్రామ పరిసరాల్లో కొత్త వ్యక్తులు గూడారాలు వేసుకుని నివసిస్తున్నా వెంటనే సంబంధిత పోలీస్ స్టేషన్లకు సమాచారం ఇవ్వాలని పోలీస్ శాఖ సూచిస్తోంది.
ఓమ్మా తెలంగాణ జాగ్రత్త, దొంగలు పడతాడ పై మీద సొమ్ములు పెట్టుకొని బయట వండుకోవద్దు, ఇంట్లో వండుకొని గొల్లాలు పెట్టుకొని వండుకోరమ్మా.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.